గ్రామాల అభివృద్ధే ప్రభుత్వ ధ్యేయంగా రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తుందని నందిగామ ఎంపీపీ ప్రియాంక శివశంకర్ గౌడ్ అన్నారు. శుక్రవారం నందిగామ మండల కేంద్రంలో నియోజకవర్గ అభివృద్ధి ప్రత్యేక నిధులు 20 లక్షలతో నూతనంగా నిర్మిస్తున్న సీసీ రోడ్డు నిర్మాణానికి స్థానిక ఎంపీటీసీలు కొమ్ము కృష్ణ, కుమార్ గౌడ్, ఇతర నాయకులు, ప్రజాప్రతినిధులు కలిసి ఎంపీపీ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రానున్న రోజుల్లో ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ సహకారంతో మండలంలోని అన్ని గ్రామాల్లో అభివృద్ధి పనులకు శ్రీకారం చుడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సుమత, పంచాయతీ కార్యదర్శి మల్లికార్జున్ రెడ్డి, నాయకులు జంగా నరసింహులు, శివకుమార్, బొమ్మగల్ల నరసింహులు, సుమన్, యాదయ్య, అంతయ్య, తడకల జంగయ్య, సీఎం నరేందర్ రెడ్డి, శివకుమార్ చారి, బెంజమిన్ తదితరులు పాల్గొన్నారు.
మేడం.
మన ప్రభుత్వం వచ్చినప్పుడు ఎప్పుడూ
సెక్రటరీ సార్కి.
సార్ ఎట్లా తిరుగుతాం?
అట్లే ముందర రావాలి. వాళ్ళే ముఖ్యం ఇప్పుడు. ఎవరు మేడం సారే ఊరికి ఇద్దరు. మరి కానీ వాళ్ళు మెయిన్ ఇద్దరు ఇప్పుడు. ఎంపీఓ మేడం, సెక్రటరీ సార్ ఇద్దరు.
ఎక్కడ వెంకటరెడ్డి అని వెళ్ళిపోయిండా?
అట్లా ఏం దింపాలి? అవతలకి వెళ్ళి దింపాలి. ఇట్లేంచి వస్తలే, బ్లాక్ వస్తుంది అవతల.
చంద్రం, ఏందా ఫోటో? ఒకటే పోవాలి. శ్రీను దా. అరే, నువ్వు కూడా ముఖ్యం దా.
అరే, కారదా? పెద్ద బస్సు.
రా బా.
ఆయననే ముఖ్యం, కురుకుతున్నాడు.
ఫోటో పెడతాడు అక్కడ.
అటెన్షన్.
ఇంకే ఇంకే.
అమ్మా, ఇటు సైడ్ రండి. అక్క దా.
ముందరకు ముందరకు.
దాకా.
ఉండండి.
మంచిగా మీ ఇంటికి రోడ్ అవుతుంది, బోర్ అయింది దగ్గర.
బోర్ మంచిగా చేపిస్తావా? బోర్ బాగాలేదు బాగాలేదు.
నడుస్తుంది నడుస్తుంది.